రీల్స్ కోసం యువత తమ ప్రాణాలను పనంగా పెట్టొద్దని పలం నీరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి సూచించారు కళ్యాణ రేవులో గల్లంతైన యువకుడు యూనస్ కుటుంబీకులను స్థానిక టీడీపీ నేతలతో కలిసి శనివారం ఆయన పరామర్శించారు గత మూడు రోజులుగా యూనెస్ ఆచూకీ లభించకపోవడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ఇది చాలా దురదృష్టకరమైన మరియు ఎంతో బాధాకరమైన సంఘటన అని అన్నారు ఈ సందర్భంగా వారి కుటుంబీకులను పరామర్శించి తామంతా అండగా ఉన్నామని భరోసా కల్పించారు అదేవిధంగా గల్లంతైన యువకుని గాలింపు చర్యలపై పోలీసులు మరియు ఫైర్ అధికారులతో ఆయన ఫోన్ లో మాట్లాడి త్వరితగతిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు కళ్యాణ్ రేవుల్లో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం యూనిస్ అనే అబ్బాయి వాళ్ళ స్నేహితులతో కలిసి కళ్యాణ్ ద్రేవుల్లో ఉండేటువంటి జలపాతానికి చూడడానికి పోవడం అక్కడ ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం అక్కడి నుంచి ఈరోజు దాకా కూడా బాడీని ట్రేస్ చేయడానికి అధికారులు కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది ఒక రకంగా చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకంటే దాదాపు ఎనిమిది పది కిలోమీటర్లు అడుగులో వెళ్ళాల అక్కడ మళ్ళీ ఈరోజు ఏనుగులు చాలా దారి పొడుగునా ఏనుగులతో సమస్య ఉంది ఇది పూర్తిగా ఒక సాహసంతో కూడుకున్నటువంటి పని ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడినప్పుడు వాటర్ ఫాల్స్ అక్కడ పడతాయి ఇప్పుడు ఒక పక్క కళ్యాణ్ రోడ్ కావచ్చు ఇంకొక పక్క కైదల్ కావచ్చు ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి మన చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు కొంత అడవిలో ఉన్నాయి అవన్నీ కూడా కొంత అపాయంతో పగొడుకునేటువంటి ప్రాంతాలు అక్కడికి యువత వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నాను వెళ్ళద్దని చెప్పట్లేదు కానీ దూరం నుంచి చూడడం ఒకటి అక్కడ ఈ రకమైనటువంటి సందర్భంలో సాహసం చేయడం ఒకటి సాహసం చేసేటప్పుడు ప్రాణాలకు తెగించి సాహసం చేస్తే అది చాలా తప్పు అవుతుంది వాళ్ళపైన ఆధారపడినటువంటి తల్లిదండ్రులు కానీ అందరూ కూడా ఉంటారు వాళ్ళపైన ఆశలు పెంచుకొని ఉంటారు వాళ్ళు చేసేటువంటి సాహసంలో ఎక్కడైనా వాళ్ళకి ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబం మొత్తం కూడా ఈరోజు ఏ విధంగా బాధపడుతుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను ఆ యువతకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అన్ని రకాలుగా కూడా ఈరోజు కైగల్కు కూడా సంబంధించి ప్రభుత్వ పరంగా టూరిజం పక్క కొంత డెవలప్ చేసి రోడ్లు వేసి ఇవన్నీ కూడా చేసే పని జరుగుతూ ఉన్నాయి ఈరోజు అదేవిధంగా ఈరోజు కళ్యాణ రేవులు అంటే అది లోపల ఫారెస్ట్ మధ్యలో ఉంది కొంత సమస్యల్లో ఉంది ఈ సీజన్లో మాత్రమే వర్షాలు వస్తాయి ఈ సీజన్లో వచ్చినప్పుడు అక్కడ పెద్ద సుడిగుండీ ముందు నుంచి పెద్దలందరికీ తెలుసు ఆ ప్రాంతం అందరికీ తెలుసు అటువంటి చోట అపాయకరమైనటువంటి ప్రాంతాల్లో ఉండేటప్పుడు దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని నేను ఈ సందర్భంగా యువతను కోరుకుంటున్నాను కాబట్టి ఎక్కడికి పోయినా కూడా దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా మెలగండి మీరు చేసే సాహసం వల్ల మీ ప్రాణ నష్ట మీరు ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా ఆ కుటుంబాన్ని మొత్తం కూడా శోక శోకంలో ముంచేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి దాన్ని గమనించు గమనించుకొని ఈ యువత మొత్తం కూడా ఉండాలని చెప్పి నేను సందర్భంగా ఈ పలమనేరు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాల్లో యువకులకందరూ కూడా తెలియజేస్తాను